ఒక గురువు కాదు కాదు ఫ్రెండ్స్ లాగా ఉండేవారు సారు.
హ్మ్. సో ఆ రోజు సార్ని కలిసి అలా వెళ్ళిపోయారా?
అట్లే మేడం వచ్చేసాము బెంగళూరులో టూ డేసే కదా.
ఓకే. హ్మ్. హ్మ్. సార్ చెప్పిన కాన్సెప్ట్స్‌లో అంటే ఆహ్, మీకు ఏది బాగా ఇన్‌స్పిరేషన్‌గా అనిపించింది?
మనం సోషల్గా ఉండడం, మనకు నచ్చినట్టుగా మనం ఉండడం, ఫ్రీడమ్, అది బాగా నచ్చింది.
హ్మ్. ఫ్రీడమ్. హ్మ్.
ఇంకా మామూలు శాకాహారం,
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కామన్.
హ్మ్.
శాకాహారంగా మారమన్నారు, అది మాకు ఎక్స్పెరిమెంట్ Super madam.
హ్మ్. బాగా అనిపించింది. ఇంకా మీరు పిరమిడ్‌లో ఎక్స్‌పెరిమెంట్ చేశా అన్నారు కదా! ఇంకా కొన్ని ఏమైనా చెప్తారా ప్రేక్షకులకి?
ఉమ్, చెప్తాను మేడం.
చెప్పండి.
పిరమిడ్స్లో కూర్చొని ధ్యానం చేస్తే మన ఫేస్ గ్లోయింగ్ వస్తుంది, బాడీలో ఎన్నో మార్పులు, చిన్న పిల్ల- అట్లే పదహారేళ్ళు యవ్వనం అన్నట్లు అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అంటే బయట ధ్యానం చేసేదానికి, పిరమిడ్‌లో ధ్యానం చేసేదానికి.
చాలా తేడా ఉంది అసలు. మీరే చేసి చూడండి, ఫార్టీ వన్ డేస్ చేయండి, మీకే అసలు దాన్ని తెలుస్తుంది ఎలా ఉండాలి.
హ్మ్. హ్మ్. ఆ! డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. హ్మ్. ఇంకా ఏం ఎక్స్‌పెరిమెంట్స్ చేశారు మీరు పిరమిడ్స్ మీద?
చాలా మేడం,
చాలా కొన్ని చెప్పండి మా ప్రేక్షకులకి.
కొన్ని అంటే ఎన్ని అని చెప్పండి.
ఇంకా చిన్న చిన్న ఎగ్జాంపుల్స్.